మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
కేటీఆర్ మాట్లాడుతూ ఘోరణాత్మకంగా ఈ ఎన్నిక జుబ్లీహిల్స్ వోటింగ్ విషయం కాదు,ఇది పేదల ప్రజల వృత్తి, గృహ హక్కుల సంరక్షణ వంటిది. ఆయన పదజాలంతో బలమైన కార్ వర్సెస్ బుల్డోజర్ ప్రస్తుతం ప్రభుత్వ నినాదాలు అనే భావనను ఉపయోగించారు. బుల్డోజర్ అంటే పేదవారింటి గృహాలను నీపటకంగా దెబ్బతీస్తున్న యంత్రమని కేటీఆర్ అన్నారు.
ఇప్పుడే ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టిండంట. ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ వాళ్ళు అడిగినరు, మరి సార్ నువ్వు జుబ్లీహిల్స్లో ఓడిపోతే ప్రజలు నీ ఖిలాఫ్ ఉన్నట్టు ఒప్పుకుంటావా, ప్రజలు మరి ఇది రెఫరెండంగా ఒప్పుకుంటావా అని అడిగినరంట. అడిగితే ఆయన ముందే చేతులు ఎత్తేసిండు, ఏ గట్లెట్లయితుంది, జుబ్లీహిల్స్ ఓడిపోతే ఏమవుతుంది, ఏం కాదు, ఇక నేను ఒప్పుకోను, ఏమైనా చిన్న చిన్న మార్పులుంటే చేసుకుంటా అని చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే రేవంత్ రెడ్డికి కూడా తెలిసిపోయింది, పక్కాగా 14 తారీఖు నాడు ఇక్కడ ఎగరబోయేది గులాబీ జెండా అనే మాట రేవంత్ రెడ్డి కూడా తెలిసిపోయిందా? పక్కానా? ఒక గది జరిగింది.